ప్రియ భగవద్బంధువులారా, మనం మన నిత్య జీవితంలో మన కోసం ఎన్నో ఖర్చులు పెడుతూ ఉంటాం. అలాగే మనం సంపాదించిన దాంట్లో ఎంతో కొంత దాన ధర్మాలు చేస్తూ ఉంటాం. మరి ఆ దాన ధర్మాల్లో అన్నింటిలో కన్నా కూడా అన్నదానం మహాదానం, ఇది అందరికీ తెలిసిన విషయమే. మరి అన్నదానం ఈరోజు భోజనం చేస్తే మరి వారికి మధ్యాహ్నానికి భోజనం చేశారనుకోండి, సాయంత్రానికి ఆకలి అవుతుంది, లేదా రేపటికైనా ఆకలి అవుతుంది. అంటే మనం చేసినటువంటి దానాల్లో ఆ పూటకు మాత్రమే సంతృప్తి కలిగి మళ్ళీ తెల్లారి అదే సమస్య తలెత్తుతుంది. కానీ జ్ఞానం అనేటువంటి మహాశక్తి అనంత భాండాగారాన్ని కనుక మనం ఎప్పటికన్నా ఎవరికన్నా దానం చేస్తే ఆ యొక్క ఫలితం ఒక అద్భుతంగా జన్మ జన్మలు కూడా తోడుంటుంది అన్నమాట. నాకు తెలిసిన ఒక వ్యక్తి మన సమీప గ్రామంలోనే ఉన్నాడు. స్వామి, మేము ఏమన్నా మీకు చిన్న కానుక ఇవ్వాలనుకుంటున్నాం, కొంచెం డబ్బులు. అయ్యా, నాకు చిన్న అలవాటు ఉంది. గతంలో గీతాపారాయణ చేస్తే నలభై రోజుల పాటు మన లాల్పూర్ గ్రామంలో ఉన్నటువంటి కాటూరు పబ్లిక్ స్కూల్ ప్రిన్సిపల్ గారు, స్వామి మీకు ఏమన్నా కానుక ఇవ్వాలంటే, లేదండి, నాకు శంకరనారాయణ డిక్షనరీ ఇప్పించండి, ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ అని తెలుగు అన్నారు. దాంతో అది తీసుకొని కూడా ఇవాళకి దగ్గర దగ్గరగా పదహారు సంవత్సరాలు దాటింది. మరి దాటింది పదహారు సంవత్సరాలు. దాంతో ఎంతోమందికి, నాకు కూడా ఇంగ్లీష్ నాలెడ్జి, అలాగే మన చుట్టుపక్కల వాళ్ళకు కూడా చదువుకోవడానికి ఇవ్వటం జరిగింది. వాళ్ళందరూ కూడా దాన్ని ఇంటర్మీడియట్, టెన్త్, డిగ్రీ, పీజీ చేస్తూ కూడా వాడుకున్నారు ఆ పుస్తకాన్ని. కానీ తరగని సంపదగా ఉంది, ఇప్పటికీ పదిలంగానే ఉంది. అలాగే మన పరిచయమైనటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే మనం ఇచ్చేటువంటి దానం శాశ్వతంగా ఉండాలనేది నా యొక్క ఉద్దేశం, వాళ్ళ గుర్తుగా.
ఒక వ్యక్తి అడిగారు, స్వామి నేను మీకు ఏమన్నా ఏదో చిన్న కానుక ఇద్దాం అనుకుంటున్నాను, దక్షిణ ఎంత ఇద్దాం అనుకుంటున్నారు అన్నారు. ఒక ఐదు వందలు ఇద్దాం అనుకుంటున్నాను. ఐదు వందల రూపాయలు మీరు ఇస్తే నేను ఏదో ఒక ఖర్చు పెడతాను, అది అయిపోతాయి. అలా కాదు, మీరు నాకు పది మందికి జ్ఞానాన్ని బోధించేటువంటి యొక్క దేవి భాగవతం అనే యొక్క పుస్తకాన్ని నాకు ప్రజెంటేషన్గా ఇవ్వండి అన్నాను. వారు ఇవ్వటం జరిగింది. ఇది ఎప్పుడు ఇచ్చారా అంటే రెండు వేల పదిహేడు. ఇదిగోండి, నేను చదువుకోవచ్చు, పది మందికి విజ్ఞానాన్ని నేర్పచ్చు, మన సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రచారం చేయవచ్చు. ఎంతమంది ఉపయోగించుకున్నా కానీ ఇది తరగని సంపద. ఇలాంటి దాన ధర్మాలు ఇవ్వటం వల్ల ఆ యొక్క పుణ్య ఫలితంలో మీకు కూడా తప్పకుండా చెప్పిన వారికి, విన్నవారికి, ఆచరించిన వారికి, దానం ఇచ్చిన వారికి, ఈ పుస్తకం తయారు చేసినటువంటి వారికి, ఈ పుస్తకం ప్రింట్ చేసినటువంటి వాళ్ళకి, దీనికి సంబంధించినటువంటి ఎవరెవరైతే పనిచేశారో అందరికీ కూడా ఆ పుణ్య ఫలితం ఆ అమ్మ ఆ దేవీ భాగవతంలో మనం చెప్పినటువంటి యొక్క పుణ్య ఫలితం ఆ అమ్మవారు తప్పకుండా అందరికీ ఇస్తుంది సమానంగా. కాబట్టి మీరైనా తెలుసుకోండి. నాకు ఒక మిత్రుడు, ఏమండి మా అమ్మాయి పెద్ద మనిషి అయింది, పుష్పావతి అయింది, మీరు మా ఇంటికి ఫంక్షన్ రావాలన్నారు. అందరూ బిందెలు, కాగులు, చెంబులు, తెపాళ్ళు ఏదో వాళ్ళు దోచిని వాళ్ళు తీసుకొచ్చారు. నేను పెద్ద బాల శిక్ష ఇచ్చాను. ఆ అమ్మాయి అప్పటికి టెన్త్ క్లాస్ చదువుకుంటుంది. ఆ పెద్ద బాల శిక్షతో tenth class, intermediate, degree, P G కూడా ఉపయోగించుకుంది ఆ పెద్ద బాల శిక్షణ. అంతగా ఉపయోగపడింది పెద్ద బాల శిక్ష. వాళ్ళ పిల్లలు కూడా పెద్ద బాల శిక్షల విషయాలు బోధిస్తుంది. చుట్టుపక్కల వారికి కూడా అనేక విషయాలు ఉంటాయి దాంట్లో. కాబట్టి మీరు ఎవరికన్నా దానం ఇచ్చేటప్పుడు అది అందరికీ ఎక్కువ మందికి ఉపయోగపడేలా, ఎక్కువ కాలం ఉపయోగపడేలా, ఎంతమందికి ఉపయోగపడినా తరగని సంపదగా ఉండే విధంగా మీరు దానం ఇవ్వవలసిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.